Hello guys, this is Ashritha. Welcome to my channel Love of Sam. ఇది నేను ఇంట్రడక్షన్ వ్లాగ్ అనేది ఫస్ట్లో పోస్ట్ చేస్తారు, బట్ ఇది నా ఇంట్రడక్షన్ వ్లాగే కాదు. ఇది నేను ఫస్ట్ టైం ఇలా కెమెరాతో ఫేస్ టు ఫేస్ మాట్లాడుతున్న వ్లాగ్. సో ఇది ఇందులో నేను ఫస్ట్ థింగ్ ఏం చేద్దాం అనుకున్నా అంటే నా గిఫ్ట్స్ చూపిద్దాం అనుకున్నాను. గిఫ్ట్స్తో పాటు ఇంక ఇంట్రడక్షన్ కూడా చెప్పేద్దాం. నా పేరు Ashritha. I'm from a small loving family. మా మదర్ ఫాదర్కి ఒక బిజినెస్ ఉంది అండ్ ఫార్మింగ్ అగ్రికల్చర్ వర్క్స్ కూడా చూసుకుంటుంటారు. మా అన్నయ్య వర్క్ చేస్తున్నారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీ. ఇంతకుముందు అమెరికాలో ఉండేవారు, ఇప్పుడు ఇండియాకి వచ్చేసారు, మరి వెళ్తారు. And then I'm the youngest in the house. మా హౌస్లో నేనే యంగెస్ట్ కాబట్టి కొంచెం ప్యాంపరింగ్ నాకు ఎక్కువ ఉంటుంది. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే నా బర్త్డే రీసెంట్గానే జరిగింది, వన్ వీక్ బ్యాక్. సో నా బర్త్డే గిఫ్ట్స్ అన్నీ వీడియోలో చూపిస్తున్నాను. అన్బాక్సింగ్ అలా ఏం కాదు, అన్నీ ఓపెన్ చేసేసాను, కొన్ని వాడేసాను కూడా. అయినా కూడా నాకు ఈ బర్త్డేకి అన్ని బర్త్డేస్ కన్నా ఎక్కువ గిఫ్ట్స్ వచ్చాయి. సో ఆ గిఫ్ట్స్ అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. బర్త్డే అంటే కొంతమందికి ఎగ్జైట్మెంట్ ఉంటుంది, కొంతమందికి ఉండదు. నాకు ఎవరి బర్త్డే అయినా కూడా నాకు చాలా ఎగ్జైట్మెంట్ ఉంటుంది. Birthday is a special day అని నా ఫీలింగ్. అండ్ ఇంకొకటి ఏంటంటే నా బర్త్డే గిఫ్ట్స్ ఈసారి చాలా వచ్చాయి. ఎప్పుడు నాకు అన్ని గిఫ్ట్స్ రాలేదు, ఈసారి అన్ని గిఫ్ట్స్ వచ్చాయి. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నా, లేకపోతే నేనేం వీడియో చేయను. అండ్ ఫస్ట్ గిఫ్ట్ అన్నిటికన్నా అంటే బర్త్డే గిఫ్ట్ అంటే బర్త్డే రోజు వచ్చినవి కాదు, ఆ మంత్లో నా బర్త్డే కోసం కొనుక్కున్నవన్నీ గిఫ్ట్సే నాకు. సో ఫస్ట్ వచ్చింది ఈ కార్ట్లైన్ ఇయర్ రింగ్స్. నార్మల్గా గర్ల్స్ అంటేనే గోల్డ్ కొనిస్తుంటారు కదా పేరెంట్స్. సో ఈ ఇయర్ ఏం కొనుక్కుందాం ఏం కొనుక్కుందాం అన్నప్పుడు నేను ఎప్పటి నుండో కార్ట్లైన్ నుండి తీసుకోవాలనుకున్నా. సో అది మమ్మీ వాళ్ళకి చెప్తేనే వాళ్ళు తీసుకొని వెళ్ళి కొనిచ్చారు. నాకు ఇవి మాత్రం చాలా నచ్చాయి. One series ear rings అంటే డైలీ వేర్ కోసం. నాకు నార్మల్గా కమ్మలు పెట్టుకోవడం అస్సలు ఇష్టం లేదు, అందుకే ఇవి కొనిచ్చారు. ఇవి వీటి మీద ఇష్టంతోనే పెట్టుకుంటాయేమో అని. చాలా బాగుంటాయి చూడ్డానికి. నేను బర్త్డే రోజు బర్త్డే రోజు పెట్టుకున్నా, ఇప్పటిదాకా తీయలేదు. ఇప్పుడు వీడియో తీద్దామని తీసాను. And second thing it is iPhone iPhone fifteen తీసుకున్నాను. ఫిఫ్టీన్ ఎందుకంటే పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించలేదు అండ్ నాకు చూడ్డానికి మరీ పెద్దగా ఉండొద్దు ఫోన్, చాలా చిన్నగా ఉండాలి. సో ఇప్పుడున్న ఫోన్స్లో నాకు చిన్న సైజులో నచ్చింది ఐఫోన్ ఫిఫ్టీన్. అండ్ నాకు బ్లూ కలర్ తీసుకున్నాను, నాకు ఆ బ్లూ కలర్ కూడా చాలా నచ్చింది. So iPhone fifteen blue colour. And ఇది ఇది ఐస్ క్రీమ్ కాదు, ఇయర్ పాడ్స్. ఇయర్ పాడ్స్ తీసుకున్నా, ఇప్పుడు పెట్టుకున్నా ఇవి ఇయర్ పాడ్స్. అండ్ ఈ కవర్ కూడా కొనుక్కున్నా, చాలా క్యూట్ ఉంది కదా. ఇయర్ పాడ్స్ కూడా తీసేసుకున్నాం ఫోన్ కోసం వెళ్ళినప్పుడు. దాంతోపాటు ఇంకొకటి నేను చాలా వెయిట్ చేస్తున్న థింగ్ కూడా చూపిస్తాను మీకు. ఇంకా గర్ల్స్ అంటేనే వాటర్ తాగాలంటే క్యూట్ క్యూట్ సిప్పర్స్ ఉండాలి ఇంట్లో. నాతో చాలా సిప్పర్స్ అండ్ వాటర్ బాటిల్స్ ఉన్నాయి, అందులో ఇదొకటి. ఇది కూడా చాలా క్యూట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
కానీ నేను ఇది చాలా తక్కువ కాస్ట్కి తీసుకున్నాను. నాకు స్టాన్లేవి టంబ్లర్స్ చాలా ఇష్టము, కానీ ఇండియాలో సిక్స్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ చూపిస్తున్నాయి మెయిన్ దాని నుండి. ఇంకొన్ని ఆఫర్స్ ఉన్నాయి కానీ త్రీ థౌజండ్లో నాకు అంత పెట్టాలనిపించట్లేదు. నేను చాలా అనుకున్నా నాకు స్టాన్లీ టంబ్లర్ తీసుకోవాలి ఈ ఇయర్ అన్న ఈ ఇయర్ అన్న తీసుకోవాలి తీసుకోవాలి అన్నప్పుడు రీసెంట్గా మా పిన్ని బాబాయ్ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు నా కోసం స్టాన్లీ టంబ్లర్ తీసుకొని వచ్చారు. నాకు చాలా నచ్చింది టంబ్లర్ మాత్రము. ఓపెన్ చేస్తే this is the tumbler. నేను రోజ్ క్వార్ట్జ్ కలర్ తీసుకున్నాను, లైట్ రోజ్ కలర్లో ఉంటుంది ఇది. This is the tumbler. టంబ్లర్ది ఏముంది అని అనుకోవచ్చు, కానీ నాకు మాత్రం టంబ్లర్స్ అన్నా వాటర్ బాటిల్స్ అన్నా చాలా ఇష్టము. నేను మా నాన్న ఎక్కడికైనా వెళ్ళిన వెంటనే కొంచెం క్యూట్గా మంచి క్వాలిటీ వాటర్ బాటిల్ కొంటేనే తీసేసుకుంటాం, పెద్ద ఆలోచించం. ఇది వన్ పాయింట్ టూ లీటర్స్ది. నా డ్రీమ్ ఏంటంటే ఒక ఇదే కలర్లోనే స్టాన్లేవి టంబ్లర్స్ అన్నీ అన్ని సైజెస్లో కలెక్ట్ చేయాలి. ఇంకా ఇందులో చిన్న సైజెస్వి ఇంకా చాలా క్యూట్గా ఉన్నాయి. This is my first Stanley bottle. Then ఇంకా అమ్మాయిలు అంటేనే first thing is jewellery. So జ్యువెలరీలో ఇంకొకటి ఏంటంటే మా పిన్ని వాళ్ళు ఇండియాకి వచ్చారు కదా, అప్పుడు గోల్డ్ షాపింగ్కి వెళ్ళినప్పుడు నాకు నోస్ రింగ్ ఉంటుంది. నేను మా నాన్నమ్మ గుర్తుగా ఈ నోస్ రింగ్ కుట్టించుకున్నాను ఆఫ్టర్ మన గ్రాండ్ మా ఎక్స్పర్ట్. సో నా కోసం ఈ నోస్ రింగ్ తీసుకొని వచ్చారు డైమండ్ది. ఇది కూడా చాలా స్పెషల్ గిఫ్ట్ నాకు మా పిన్ని బాబాయ్ ఇచ్చారు. ఇది water bottle and chocolates. Ferrero Rocher chocolates ఎంతమందికి ఇష్టం చెప్పండి? నాకైతే ఫస్ట్ ఫేవరెట్ ఫెర్రర్ రోచరే అని చెప్తా. చిన్నప్పటి నుండి every year Ferrero Rocher chocolates వస్తాయి ఇంటికి, ఆల్ because of my బాబాయ్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ జివాలో ఈ చైన్ నాకు చాలా ఇష్టం. చాలా రోజుల నుండి తీసుకుందాం అనుకుంటున్నా, లాస్ట్కి మా మమ్మీ కొనిచ్చారు ఇది నాకు బర్త్డే గిఫ్ట్. ఇవన్నీ సర్ప్రైజెస్, నేనేం అడిగి కొనిచ్చుకున్నవి ఏం లేవు. నాకు ఇష్టం అని చెప్పి మమ్మీ వాళ్ళు, మమ్మీ అన్న వీళ్ళు ఫ్రెండ్స్ ఇచ్చిన గిఫ్ట్స్ ఇవన్నీ. ఇది కూడా చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇంకొకటి ఏంటంటే నేను ఎక్కువసేపు ల్యాప్టాప్లో ఉంటా, అది రీడింగ్ కావచ్చు, మూవీస్ కావచ్చు, ఏదన్నా కావచ్చు. సో ల్యాప్టాప్లో వైర్డ్ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని పెట్టుకొని నాకు ఇయర్ పెయిన్ ఎక్కువ వస్తుందన్నమాట. అవి ప్లగ్స్ లాగా వస్తాయి కదా, అవి పెట్టుకోవడం వల్ల. అందుకు మా అన్నయ్య ఇవి తీసుకొని వచ్చాడు. నాకు బ్లూటూత్వి అంత నచ్చవు, ఇవి కూడా నేను ఓన్లీ వాకింగ్ అప్పుడు వాడతాను, మిగతా టైం వాడను. సో బ్లూ ఇవి వైర్డ్ థింగ్ అన్నయ్యతో ఉన్నాయి, సమ్ డిస్కౌంట్ ఉందని చెప్పి ఇవి తీసుకొని వచ్చారు. నాకు ఇవి నచ్చలేదు. అంటే నార్మల్గా పెద్ద వస్తాయి యాపిల్లోనే, కానీ అవి ఫేస్ కన్నా పెద్దగా అయిపోతాయి నాకు పెట్టుకుంటే, అందుకే అవి కాకుండా ఇవి తీసుకొని వచ్చారు, జస్ట్ డైలీ యూస్ కోసం ఇవి. Then అమ్మాయిలు అంటేనే కొరియన్ కలెక్షన్ చాలా నచ్చుతుంది. సో ఇది కూడా మా అన్నయ్య తీసుకొని వచ్చాడు. ఇది చూడండి ఇలా పెట్టుకుని చాలా క్యూట్ ఉంటుంది. ఇలాంటి క్యూట్ అన్నీ నాతో చాలా ఉంటాయి. నాకు క్యూట్ ఏవి కనిపించినా వెంటనే కొనేస్తాను. దాంతోపాటు ఇంకొకటి, అమ్మాయిలు అంటేనే ఫస్ట్ థింగ్ ఎక్కువ మిస్ అయ్యేది రబ్బర్ బ్యాండ్స్ అండ్ ప్లక్కర్స్. నాకు మంచి కొరియన్ కలెక్షన్ ప్లక్కర్స్ అన్నీ తీసుకొని వచ్చింది మా మమ్మీ. రీసెంట్గా హైదరాబాద్ వెళ్ళింది నేను లేనప్పుడు. సో నా కోసం బర్త్డే వస్తుందని చెప్పి చాలా షాపింగ్ చేసింది. అందులో ఇవి ఒకటి చాలా క్యూట్ ఉంటాయి కొరియన్ క్లిప్స్. ఇవన్నీ జూడియోలో తీసుకుంది కొరియన్ క్లిప్స్. అండ్ ఈ అన్ని క్లిప్స్లో నా ఫేవరెట్ ఇది. ఎంత బాగుంది చూడండి. క్యూట్ అంటేనే ఫస్ట్ కొరియన్ థింగ్సే కాకుండా దాంతోపాటు గుర్తొచ్చేది స్టేషనరీ. నాకు స్టేషనరీ అంటే చాలా ఇష్టం. నాకు చాలా క్యూట్ క్యూట్ స్టేషనరీ థింగ్స్ ఉంటాయి. ఇవే కాదు, ఫస్ట్ థింగ్ ఈ షార్ప్నర్. ఇది డ్రాగన్ ఫ్రూట్ లాగా ఉంది కానీ ఇది sharpener. And different different pens. ఇవన్నీ ఎక్కడ కనిపించినా మా మమ్మీ పాప నా కోసం తీసుకొని వస్తారు, నాకు ఇష్టం అని చెప్పి. ఇలాంటి క్యూట్ థింగ్స్ నాకు చాలా ఇష్టము. నేను డైలీ వాడతా కూడా ఇవన్నీ. డోరేమాన్ ఈ క్యూట్ థింగ్తో పాటు అండ్ మా ఫ్రెండ్ గుంత అని తను నాకు ఒక గిఫ్ట్ పంపించింది, బ్రేస్లెట్. ఇవి ట్రెడిషనల్లోకి చాలా బాగుంటాయి. సమ్ బో టైప్ వేసుకున్నప్పుడు కూడా చాలా మంచి లుక్ ఉంటాయి ఇవి. ట్రెడిషనల్లోకి నిజంగా వేసుకున్నప్పుడు చాలా మంచి లుక్ వచ్చాయి ఇవి ట్రెడిషనల్లోకి. నేను బర్త్డే రోజు వేసుకున్నాను ఇవి. Then ఇంకొకటి ఏంటంటే నేను ఈ మధ్య వాకింగ్ ఎక్కువ చేస్తున్నా. సో వాకింగ్ చేసినప్పుడు సాంగ్స్ పెట్టుకుంటాం కదా, ఇవి నాకు ఒక్కొక్కసారి ఇంట్లో వాకింగ్ చేసినప్పుడు ఇవి ఉండట్లేదు. అందుకే నేను ఈ స్పీకర్ గిఫ్ట్ ఇచ్చారు పప్ప నాకు ఇది. ఇది స్పీకర్ ప్లస్ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కూడా సాంగ్స్ పెట్టుకొని సాంగ్స్ పాడుకుంటూ ఇలా ఉంటాం కదా. This is a speaker, చాలా చిన్న స్పీకర్. దీనికి మైక్ కూడా ఇచ్చారు. ఇది మైక్ మైక్ అండ్ స్పీకర్ కాబట్టి మేము ఫ్రెండ్స్ ఎక్కువ కలుస్తుంటాం. సో కలిసినప్పుడు సాంగ్స్ పెట్టుకుంటూ ఇలా ఎంజాయ్ చేస్తే బాగుంటుంది పైన లైట్స్తో అని ఇది పప్పా గిఫ్ట్ ఇచ్చారు. అండ్ అనదర్ థింగ్ నాకు చాలా ఇష్టమైంది ఏంటంటే బ్యాగ్స్. స్లింగ్ బ్యాగ్స్ నేను ఎక్కువ వాడతాను. ఏ బ్యాగ్స్ అన్నా నాకు చాలా ఇష్టం. ఈ బ్యాగ్ చూడండి, ఇది చాలా క్యూట్గా ఉంది కదా. ఇది కూడా గిఫ్టే from my friend. This is one cute bag.
ఇందులో ప్లేస్ ఎక్కువ ఉండదు కానీ కొన్ని క్యూట్ అవుట్ఫిట్స్లోకి చాలా మంచిగా కాంప్లిమెంట్ చేస్తుంది బ్యాగ్, ఇలాంటి బ్యాగ్స్. దీంతో పాటు అది మా ఫ్రెండ్ గిఫ్ట్ ఇచ్చారు. Then this hand made jute bag. ఇవి చాలా చిన్నగా ఉంటాయి. ఇది మా అన్నయ్య తెచ్చాడు నా కోసం. లోపల ఎక్కువ ప్లేస్ ఏమి ఉండదు కానీ చూడ్డానికి చాలా బాగుంటుంది. వన్ ఇన్ పర్పుల్ అండ్ ఇంకొకటి గ్రీన్ కలర్లో, రెండు చాలా క్యూట్ ఉన్నాయి చూడ్డానికి. Then ఇంకొక బ్యాగ్ ఏంటంటే ఇది. దీనికి ఇంకొకటి ఇచ్చారు, ఇది మమ్మీ పప్పా కొనిచ్చారు నాకు. దీనికి ఇంకొకటి చైన్ లాగా ఇచ్చారు పర్ల్స్తో. నాకు అది పెట్టడానికి రాలేదు, అటాచ్ చేయడానికి. సేమ్ చైన్ స్లింగ్ స్లింగ్ వచ్చింది. నాకు స్లింగ్ బ్యాగ్స్ అన్నా కూడా చాలా ఇష్టం. నేను ఎప్పుడూ స్లింగ్ బ్యాగే వాడతా. నాకు last my first sling bag బ్రాండెడ్ది కూడా అన్నయ్య గిఫ్ట్ ఇచ్చారు నాకు two years back, four years back. అది నేను ఎక్కడికి వెళ్ళినా వాడతా. ఇంకా బర్త్డే అంటే గిఫ్ట్స్లో పక్కా డ్రెస్సెస్ ఉంటాయి కదా. So this is one dress. ఇది మా మమ్మీ ఆర్డర్ చేశారు అనుకుంటా, మమ్మీ ఆర్ పప్పా I don't know, ఇద్దరు ఒకటే కదా. So this is one dress. ఇది వ్రాప్ డ్రెస్ అంటారు కదా, వ్రాప్ డ్రెస్ లాంటిది. నేను కేక్ కట్టింగ్కి కూడా ఇదే వేసుకున్నాను. అండ్ నా బెస్ట్ ఫ్రెండ్ అఖిల, మేము నర్సరీ నుండి బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. మధ్యలో చాలా గొడవలు పడినాం, అవన్నీ అయినా కూడా she's my best friend for ever. తను నాకు ఎవ్రీ బర్త్డేకి బర్త్డే డ్రెస్ తనే స్టిచ్ చేసి ఇస్తారు. లాస్ట్ టైం కూడా నా పర్పల్ ఫ్రాక్ తనే స్టిచ్ చేసి ఇచ్చింది. ఇప్పుడు నాకు స్లిట్ స్కర్ట్స్ అంటే ఈ మధ్య ఇంట్రెస్ట్ ఎక్కువైంది. సో తను నాకు ఈ స్లిట్ స్కర్ట్ స్టిచ్ చేసి ఇచ్చింది. చాలా బాగా కనిపిస్తుంది వేసుకున్నప్పుడు కూడా. ఇక్కడ స్లిట్ కూడా వచ్చింది. నాకు షూస్, ఫుట్వేర్ ఇవన్నీ చాలా ఇష్టం. ఎక్కువ వేసుకోను, ఏది ఎక్కువ కంఫర్టబుల్ అదే ఎప్పుడు వేసుకుంటుంటా, కానీ రకరకాలు వాడుతుంటాను నేను. సో మా అన్నయ్య నాకు షూస్ కొనిచ్చాడు. ఇవి కూడా కొరియన్ స్టైలే. These white shoes. ఇవి హీల్డ్ ఉంటాయి. నాకు హీల్డ్ ఉంటేనే ఇష్టం షూస్. షూస్ కానీ చెప్పాలి కానీ చిన్న వన్ ఇంచ్ హీల్ అన్నా ఉండాలి. Then ఈ డాక్టర్ ప్లస్ స్లిప్పర్స్, ఇవి కూడా హైట్ ఎక్కువ ఉంటాయి. ఈ స్లిప్పర్స్ ఎట్లంటే చాలా సాఫ్ట్ ఉంటాయి మనం నడుస్తూ ఉంటే. ఇంకొకటి లాస్ట్ గిఫ్ట్, లాస్ట్ కాదు ఇంకొకటి ఉంది, that is the most special gift of my life. ఇది ఒక చిన్న, నేను love is in the air అని ఒక సిరీస్ ఎక్కువ చూస్తుంటాను. సో ఆ సిరీస్లో హీరోయిన్ కావచ్చు, లేడీస్ అందరూ అందులో ఉన్న ఫీమేల్ క్యారెక్టర్స్ అన్నీ ఒక చైన్డ్ నెక్లెసెస్ వేసుకుంటారు ఇలా. సో నాకు ఇది నచ్చి నేను స్నాప్స్ ఇవన్నీ పెడుతుంటే నాకు మా అన్నయ్య ఆర్డర్ ఇచ్చాడు. ఇవి చూడండి, త్రీ లేయర్ చైన్ లాక్, ఇది చైన్ అండ్ ఇక్కడ చిన్న మినీ హార్ట్. ఇది టూ వచ్చాయి, ఒకటి గోల్డ్లో ఉంది, ఇంకొకటి సిల్వర్లో ఉంది.
This is in silver. ఇది సిల్వర్లో ఉంది. సేమ్ లాక్, చైన్ అండ్ చిన్న హార్ట్. ఇప్పుడు నాకు ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయనేది మీరు కమెంట్ చేయండి కౌంట్ చేసి. అండ్ ఇప్పుడు నేను మీకు నా స్పెషల్ గిఫ్ట్ చూపిస్తాను. అటు చూడండి, అదిగోండి, this is my biggest gift. ఇది మేము డిసెంబర్లో తీసుకున్నా కూడా నా బర్త్డేకి గిఫ్ట్ ఇద్దామని మమ్మీ, పప్ప అండ్ అన్నయ్య కొన్నారు ఇది నా కోసం. కానీ మేము జనవరిలో హైదరాబాద్కి వెళ్ళాం కాబట్టి డిసెంబర్లోనే వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చేసాము. ఎవరు లియో. ఇప్పుడు వీడికి త్రీ మంత్స్. చాలా క్యూట్ బాయ్. మా ఫ్యామిలీలో న్యూ మెంబర్ అనే చెప్పొచ్చు. వీడు మా ఇంటికి వచ్చాక చాలా చేంజెస్ వచ్చాయి. అంటే స్ట్రెస్ ఇవన్నీ వెళ్ళిపోయి చాలా పీస్ఫుల్గా ఉంటున్నారు ఇంట్లో అందరూ, మమ్మీ పప్ప వీళ్ళందరూ. అండ్ అన్నయ్య కూడా ఎప్పుడు లేనిది ఎవ్రీ వీక్ ఇంటికి వస్తున్నాడు వీడి కోసము. Our cute little boy. నేను నార్మల్గా లెక్క పెట్టుకుంటున్నాను, ట్వంటీ సెకండ్ బర్త్డే నాది. సో ట్వంటీ సెకండ్ బర్త్డేకి ట్వంటీ టూ గిఫ్ట్స్ వస్తాయేమో చూద్దాం, ఎందుకంటే చాలా గిఫ్ట్స్ వచ్చాయి కదా అని. కానీ ట్వంటీ టూ కన్నా ఎక్కువ గిఫ్ట్స్ వచ్చాయి నాకు ఈసారి. నాకు నా బర్త్డేకి వచ్చిన ఫస్ట్ బొకే ఇది. వాడిపోయింది, అంటే వన్ వీక్ అయింది బర్త్డే అయిపోయి, సో కొంచెం డ్రై అయిపోయాయి ఇవన్నీ. నేను పెటల్స్ అన్నీ డ్రై అయినాక తీసుకొని నేను దాంతో పెండెంట్ are ear rings చేయించుకుందాం అనుకుంటున్నాను. సో ఈ బర్త్డేకి నాకు నా ఫస్ట్ బొకే వచ్చింది. దాంతోపాటు కౌంట్ చేస్తే నాకు ఎన్ని గిఫ్ట్స్ వచ్చాయో చూద్దాం ఇప్పుడు. బొకే వన్, ఈ dress two, three, four, five, six, seven, eight, ఈ డ్రెస్ నైన్, ఈ స్టేషనరీ అంతా కలిపి ten, bracelets eleven, Stanley tumbler twelve.
Twelve అయ్యాయి. Thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, nose ring twenty, another chain twenty one, <coughs> twenty two, twenty three, And my Cartier ear rings twenty four, నా phone twenty five, shoes twenty six and చెప్పులు twenty seven. Total twenty seven gifts వచ్చాయి. ఇంకా ఇంకొక స్పెషల్ గిఫ్ట్ ఉంది, I show you now.
ఇంకొక స్పెషల్ గిఫ్ట్ ఏంటంటే నాకు రీసెంట్గా చాలా క్లోజ్ అయిన పీపుల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్లో చాలా క్లోజ్ అయిన పీపుల్లో Lakshmi first person. So Lakshmi నాకు ఈ రింగ్ గిఫ్ట్ ఇచ్చింది. This is silver ring. ఈ రింగ్ నేను పెట్టుకున్నప్పుడు కూడా చాలా బాగుంది. సి, ఇది నాతో ముందు నుండి సమ్ టూ ఇయర్స్ నుండి నేను ఈ రింగ్ పెట్టుకుంటున్నా. అండ్ ఈ రింగ్ లక్ష్మి ఇచ్చింది. ఇది కూడా నాకు చాలా స్పెషల్ గిఫ్ట్ అనమాట. సో నా ట్వంటీ సెకండ్ బర్త్డేకి నాకు వచ్చిన గిఫ్ట్స్ ట్వంటీ ఎయిట్. ఇంకా కొన్ని చిన్న చిన్న ఉన్నాయి, అవన్నీ నేను చూపించలేదు. Some main and special gifts అనేవి ట్వంటీ ఎయిట్ ఉన్నాయి. ఇవి ఓన్లీ పేరెంట్సే కాదు, మమ్మీ, డాడీ, అన్నయ్య, నా ఫ్రెండ్స్, నా క్లోజెస్ట్ పీపుల్ ఇచ్చారు. అన్న సజెషన్ ఏంటంటే, ఇది మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేదా లేదు. Prepare vision board. ఎందుకు నేను చెప్తున్నా అంటే వెనక కనిపిస్తుంది కదా, అది నేను డిసెంబర్లో ప్రిపేర్ చేసా విజన్ బోర్డ్. అందులో చాలా థింగ్స్ నాకు అప్పుడే జరిగిపోయాయి తెలుసా. సమ్ టూ త్రీ థింగ్స్ ఇంకా మిగిలిపోయాయి అనుకుంటాను మోస్ట్లీ. నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నాకు ఈ ఇయర్ నేను ఎలా అన్నా నా కోసం నేనన్నా ఫ్లవర్స్ గిఫ్ట్ చేసుకోవాలనుకున్నా, I got my flowers. Jewellery అనుకున్నా, ఇయర్ రింగ్స్ వచ్చాయి, నోస్ రింగ్ వచ్చింది, సమ్ బ్రేస్లెట్స్ వచ్చాయి, చైన్స్ వచ్చాయి, ఇవన్నీ వచ్చాయి. Then నేను ఫోన్ పెట్టుకున్నా, ఫోన్ వచ్చేసింది. ఇయర్ పాడ్స్ అనుకున్నా, ఇయర్ పాడ్స్ వచ్చేసింది. ఇవన్నీ నేను అడిగి కొనిచ్చుకున్నవి కాదు. విజన్ బోర్డులు పెట్టుకుంటే నిజంగానే జరుగుతాయా అంటే నిజంగా జరుగుతాయని కాదు, కానీ ఆ విజన్ బోర్డ్ మనం ప్రిపేర్ చేసుకుని దాన్ని మనం రోజు చూస్తూ ఉంటే మనకు తెలియకుండానే ఒక చిన్న మోటివేషన్ వస్తుంది మనకు, we have to do something for our selves అని. So please prepare vision board and please show some love. Thank you for watching. Please do like, share and subscribe. Follow for more.